విడుదల పత్రాలకు సంబంధించి మీ పార్టీ ఎమ్మెల్సీ అంటే నిప్పువెట్టిన పరిస్థితి కనపడుతుంది చెత్తపుట్టలో ఈ జ్ఞానరెడ్డి సంబంధించిన కుల ఇది సర్వే అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు నిజంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే ఇప్పటి వరకు దేశంలో బీసీ కుల గణన నైన్టీన్ థర్టీ వన్ తర్వాత పాపుల ఏది సోషో ఎకనామిక్ సంబంధించి బ్రిటిష్ కాలంలోనే జరిగింది ఆ తర్వాత అఫీషియల్గా అథెంటిక్గా ఉన్న కుల గణన ఏదైనా జరిగిందంటే ఇప్పుడే జరిగింది అది ఇల్లు ఇల్లు పోయి సర్వే చేసిర్రు మరి గవర్నమెంట్ అధికారులను పంపించి సర్వేలు చేయించడం ఏడ తగ్గిన తగ్గింది ఇక మా పార్టీ ఆ కాదా ఆయన మాట్లా డిసైడ్ చేసుకోవాలి ఇప్పుడు నా నా బాధ ఎందుకంటే నేను కూడా మల్లన్న కోసం చాలా కష్టపడ్డాం పనిచేసినాం పార్టీలో మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ లైన్లో ఉండాలి లేదా మీకు డౌట్స్ ఉంటే ఇది ఎట్లా చేసినామని ఆయనని కూడా రెండు మూడు మీటింగ్లో పిలిచినాం నేనే నేనే కదా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఉండిగా ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లకు వచ్చిండు కానీ